హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? నేను చాలా బాగున్నానండి. ఆనందంగా జీవించాలంటే ఆరోగ్యంగా ఉండాలి. ఆరోగ్యంగా ఉండాలంటే హై ప్రోటీన్ హెల్తీ ఫుడ్ని తినాలి. హెల్తీ ఫుడ్ లోని భా భాగంగానే మీకు ఒక high protein rich rich proteins ఉన్నటువంటి మీకు ఒక పరోటాను చేసి చూపిస్తాను. దానికి కావాల్సినటువంటి ఇంగ్రీడియంట్స్ చూపిస్తాను, రండి రండి మీకు చూపిస్తాను. ప్రాసెస్ ఏంటో చూపిస్తానండి. మనం తీసుకునే పాత్రలు కూడా అండి నీట్గా మంచిగా హైజెనిక్గా ఉండాలండి. అలా ఉండాలంటే నేను చేసినటువంటి వీడియోస్లో ఒక మీకు ఒక టిప్పుతోటి ఒక వీడియో చేశాను చూడండి. ఒక వెండి పళ్ళెంలో చేస్తున్నట్టు ఉంటుంది. ఆ వీడియోని ఒకసారి చూడండి మీరు. సరే, ఇప్పుడు ఈ వీడియోలోకి రండి, నేను చూపిస్తాను. మనకు కావాల్సినటువంటి ఇంగ్రీడియంట్స్ ఏంటంటే మెయిన్ మొలకెత్తినటువంటి పెసలు, మొలకలు. దీనిలో చాలా పోషక విలువలు ఉన్నాయండి. హై హైలీ ప్రోటీన్ ఫుడ్. రోజు అందరు డాక్టర్లు అయినా లేకపోతే న్యూ న్యూట్రిషన్స్ అయినా ఏం చెప్తున్నారు మనకి, మొలక వచ్చిన ఫుడ్ని తీసుకోమంటున్నారు. కానీ పచ్చిగా కొంతమంది తినరు కదండి, పిల్లలు పిల్లలు లాంటి వాళ్ళు అసలు తినలేరు. వాటిని మనం వేరే వేరే రకాలుగా చేసి పెడుతూ ఉండాలి. కాబట్టి వీటిని ఏంటంటే కొంచెం మార్చి డిఫరెంట్ ఫుడ్గా చేసి పెడదాం. చేసి పెడుతున్నాం పెడితే పిల్లలు చక్కగా ఆస్వాదిస్తూ తింటారు. హెల్త్ ఆరోగ్యానికి ఆరోగ్యము, మనం మనకు కూడా ఆరోగ్యంగా ఉండొచ్చు. ఈ పెసలండి, మొలకెత్తినటువంటి పెసలు, డైరెక్ట్ పెసలు కాదు, మొలకెత్తించుకోవాలి. నెక్స్ట్ పాలకూర అండి. పాలకూర సన్నని చెక్కులా తరుగు చేసుకుని పాలకూర ఒక కట్ట పాలకూర తీసుకున్నాను. అలాగే ఒక కొంత కొత్తిమీర సన్నని చెక్కులా తరుక్కున్నటువంటి కొత్తిమీర. అలాగే పచ్చిమిరపకాయలు ఒక మూడు పచ్చిమిరపకాయలు సన్న చెక్కులా తరుక్కున్నానండి. తరుక్కొని పెట్టుకున్నాను. ఇది వాము వాము ఇది పెరుగు, ఒక రెండు స్పూన్ల పెరుగు. అలాగే నిమ్మరసం అండి, నిమ్మరసం, ఇది నిమ్మరసం పిండుకొని పెట్టుకున్నాను. అలాగే మనకి ఒక కప్పుడు మల్టీగ్రెయిన్స్ ఆటా పౌడర్ తీసుకోవాలండి. మల్టీగ్రెయిన్స్ ఆటా పౌడర్, మల్టీగ్రెయిన్స్. ఈ మొలకెత్తిన పెసల్ని ఫస్ట్ మొదటగా ఈ మొలకెత్తిన పెసల్ని మనం ఒక కప్పుడు, అంటే నేను ఒక ఈ కప్పుతో కప్పుడు తీసుకున్నానండి. దాన్ని కొంచెం నా ఒక మనం మిరపకాయ కారం మూడో నాలుగో వేసుకుని కచ్చప ఒక్క తిప్పు తిప్పుకొని కొంచెం కచ్చపచ్చగా ఇట్లాగా పేస్ట్ కింద, అంటే పేస్ట్ కాదు, ముక్క ముక్కగా చేసుకోవాలి. చేసుకున్న దాన్ని ఒక బౌల్లో వేసుకోవాలి. ఇది మొలకెత్తిన పెసలు కారం తినే వాళ్ళకి మనం కొన్ని మిర మూడో నాలుగో మిరపకాయలు యాడ్ చేసుకుని తీసుకున్నటువంటి పేస్ట్ అండి. అలాగే ఇవన్నీ మనం తరిగి పెట్టుకున్నాం కదండి. పాలకూర పాలకూర పేస్ట్ పేస్ట్ అదే తరుగు, కొత్తిమీర కొత్తిమీర తరుక్కున్నది కొత్తిమీర, వాము, అజవాయిన్ వాము, అలాగే పచ్చిమిరపకాయ ముక్కలు కొద్దిగా, అంటే పంటి కింద కొంచెం పెద్దవాళ్ళు లాంటి వాళ్ళకి వేసుకోవచ్చు అండి. పిల్లలకి మనం దీన్ని స్కిప్ చేసుకోవచ్చు, మిరపకాయని స్కిప్ చేసుకుని పిల్లలకి చేసి పెట్టేటప్పుడు వాళ్ళకి కొంచెం తేనె కలిపి తేనె కూడా యాడ్ చేసుకోవచ్చు అండి. కొంచెం షుగర్ లెవెల్స్ అదే సాల్ట్ తగ్గించుకుని తేనెని యాడ్ చేసుకోవచ్చు. ఇది పిండి కలుపుకునేటప్పుడు వేసుకుంటామండి. నిమ్మకాయని పెరుగు పిండి కలుపుకునే ప్రాసెస్లో వేసుకుందాం. వాటర్ యాడ్ చేయాల్సిన పని లేదు. ఈ పేస్ట్ని మంచిగా దీనికి ఆకుకూరకి అన్నీ మిక్స్ చేసుకోవాలి. ఇలా మంచిగా కారం పట్టేటట్టు కొంచెం కొంచెం సాల్ట్ అండి, ఒక పావు స్పూను. తినే మీరు తినేదా అంటే మళ్ళీ పలచగా అయిపోకుండా ఎక్కువ వేసుకోకుండా కొద్దిగా వేసుకుంటే సరిపోతుంది. టేస్ట్ మన టేస్ట్కి తగ్గట్టు వేసుకోండి ఉప్పు కారం. ఇవంతా మంచిగా కలిసేటట్టు మిక్స్ చేసుకోండి. ఇలా ఇది ఇలా చేసుకోవడం వల్ల పెసలు తినలేని వాళ్ళకి మొలకెత్తిన పెసలు పచ్చిగా తిన్ పిల్లల్ని తినిపించలేం కదండి. చక్కగా ఇలా చేసి పరోటా కింద చేసి పెట్టండి, చక్కగా తింటారు. వాళ్ళకి న్యూట్రిషన్స్ వాల్యూస్ చక్కగా అందుతాయి. హై ప్రోటీన్ ఫుడ్ ఇది. ఇందులో అన్నీ ఉంటాయండి చక్కగా. పాలకూరలో ఐరను, కొత్తిమీర, ఇలా చక్కగా మంచిగా కలిపేసుకున్నాను చూడండి. ఇందులో ఈ మల్టీగ్రెయిన్ ఆటాని యాడ్ చేసుకోవాలి. అస్సలు వాటర్ కలపక్కర్లేదండి, ఈ తడే సరిపోతుంది మనకి. ఇందులో నిమ్మకాయని కొద్ది నిమ్మకాయని యాడ్ చేయండి. నిమ్మ నిమ్మకాయ లిక్విడ్ని నిమ్మకాయ లిక్విడ్ని యాడ్ చేసారా. తర్వాత కొద్దిగా పెరుగు, పెరుగుని కర్డ్, పుల్లగా ఉన్నా పర్వాలేదండి, టేస్ట్ బాగుంటుంది. మనం గో చక్కగా పరోటా చేసుకోవడానికి వచ్చే విధంగా కలుపుకుంటే సరిపోతుందండి.
అస్సలు వాటర్ యాడ్ చేయాల్సిన పని ఉండదు, చక్కగా వీటిలో ఉన్నటువంటి వాటరే సరిపోతుంది దానికి. ఈ మొ ఈ మొలక మొలకలు ఈజీగా ఎలా మొలకెత్తించుకోవాలో కూడా నేను వీడియోలో యాడ్ చేస్తాను, చూడండి ఎలా నేను చేశానో, ఏ ప్రాసెస్లో చేశానో, ఈజీగా చేసుకున్నాను ఆ ప్రాసెస్ మీరు మీకు కూడా చూపిస్తాను అన్ని వీడియోలో చూడండి. కొంచెం చూడండి, ఉండ చేసుకునేటట్టు వస్తే సరిపోతుంది. వస్తుంది కదా, కాసేపు ఒక ఇలా కలిపేసుకుని మనం పరోటా చేసుకోవడమే దీన్ని. ఇందాక ఇంగ్రీడియంట్స్ చెప్పినప్పుడు మర్చిపోయానండి, కొంచెం పన్నీర్ తీసుకోవాలి మనం. పన్నీర్ని ఇలాగా క్రష్ చేసి కలపాలి, ఇందులో కలిపి మిక్స్ చేసుకోవాలి. పన్నీర్ చాలా గుడ్ ఫర్ హెల్త్ కదండి అందరికీ, చాలా హై ప్రోటీన్ ఉన్నది ఇది కూడా, అందుకే దీన్ని ప్రోటీన్ పరోటా అని పేరు పెట్టాను నేను. ఇలా కొంచెం కలిపేసుకోండి. ఇందా మామూలు పిండి కలుపుకున్నప్పుడే యాడ్ చేసుకోవాలి, నేను మర్చిపోయాను కొంచెం. ఇలా యాడ్ చేసేసుకొని కొంచెం మళ్ళీ మిక్స్ చేసేసుకోండి, అంతే. ఇంకా ఇలా కలుపుకున్నటువంటి పిండిని కొంచెం మనం పరోటా ఈ పరోటా లాగా ఒత్తుకుందాం. ఇది దీనిలో కావాలంటే మీరు కొంచెం సన్నని చెక్కులా తరుక్కుని ఉల్లిపాయ కూడా యాడ్ చేసుకోవచ్చు అండి. ఉల్లిపాయ నేను ఇవాళ వేయలేదు, మామూలుగా అయితే వేస్తాను. దీన్ని చక్కగా ఇలా పరోటాలో ఒత్తేసుకోండి. మనం మల్టీగ్రెయిన్ ఆటా కలిపాం కాబట్టి చక్కగా ఒత్తుకోవడానికి బాగానే వస్తుంది, ముక్కలు చెక్కల కింద విడిపోదు. ఎందుకంటే పెసలు విడి విరిగిపోతున్నాను. కొంచెం మల్టీగ్రెయిన్ ఆటా మనం వేసుకున్నాం కాబట్టి మంచిగా కలుపుకోవచ్చు. లేదు ఒక బటర్ పేపర్ని తీసుకుని దాని మీదకి చేతితో బొబ్బట్టుని అత్తుకున్నట్టు అత్తుకునైనా చేసేసుకోవచ్చు.
పెసలు విరిగిపోతుంది, రా చేయడం రాలేదు అనుకుంటే కనుక ఒక బటర్ పేపర్ని తీసుకోండి. ఆ బటర్ పేపర్ మీద అద్దుకుంటూ చేసుకోవచ్చు. ఈరోజు ఈ పరోటాని కాల్చుకోవడానికి మనం నెయ్యినైనా ఉపయోగించుకోవచ్చు, బటర్నైనా ఉపయోగించుకోవచ్చు. పిల్లలకి కాల్చేటప్పుడు బటర్ కానీ నెయ్యి ఉపయోగించుకుని చేసుకోవచ్చు. నేనైతే నువ్వుల నూనెతో కాల్చుకుంటున్నానండి. అది మీ చాయిస్, ఏది ఉంటే అది. ఇట్లా చక్కగా ఒత్తుకొని అది మెల్లిగా కాలుతుంది. కొంచెం కాలడానికి టైం పడుతుంది కదండి. ఈలోగా ఇంకొకటి కూడా నేను రెడీ చేసి పెట్టుకుంటాను. అంచులు లా కొంచెం మందంగా లేకుండా చక్కగా ఈక్వల్గా పార్టిషన్ చేసి మంచిగా ఒత్తుకుని నాలుగు వైపులా ఇలా రెండు వైపులా తిప్పుకుంటూ కాల్చుకోవాలి మంచిగా. కొంచెం నిదానంగా కాలుతుందండి. పెసరు ఆకుకూర పచ్చిది కదా కొంచెం, కానీ ఇందులో చాలా న్యూట్రిషన్స్ వాల్యూస్ ఉంటాయి. ఒకటి తిన్నా చాలు, హెల్తీగా చక్కగా బాగుంటుంది పిల్లలకి పెట్టడానికి. ఇది చిన్న పిల్లలకి ఎవరైనా తినచ్చు. పిల్లలకి ఇష్టంగా తినాలి కాబట్టి మనం ఇలా చేసి పెట్టచ్చు. మొలకలు వచ్చిన పెసలను తినమంటే వాళ్ళు తినరు కదండి. కడుపు ఉబ్బరంగా అనిపించవచ్చు పెసలు తిన్న తర్వాత, పచ్చి తిన్న తర్వాత. అలా లేకుండా ఇట్లా మనం ప్రోటీన్ వాల్యూస్ పోకుండా పరోటాలాగా చేసి పెడితే చక్కగా ఇష్టంగా తింటారు. మనకి సాటిస్ఫాక్షన్ ఉంటుంది, అబ్బా పిల్లలు తింటున్నారులే అని. దీనికి బటర్నైనా మీరు బటర్నైనా అప్లై చేయొచ్చు, లేదా పిల్లలకి నెయ్యితోటైనా కాల్చి పెట్టుకోవచ్చు. చక్కగా అంచులు కాలేటట్టు మంచిగా కాల్చుకుని కొద్దిగా వేసుకోండి, ఆయిల్ సరిపోతుంది.
అయిపోయిందండి, వేడి వేడి పరోటా రెడీ. చూడండి, ఈ పరోటాని మనం పెరుగుతోనైనా తినచ్చు, పెరుగుతో తినచ్చు, లేదంటే కూర కూర కూరల ద్వారా ఏదైనా మనం ఇంట్లో కర్రీ ద్వారా అయినా తినచ్చు. నేను ఇవాళ రాజ్మా చేశానండి. ఈ రాజ్మా కూడా తర్వాత అప్లోడ్ చేస్తాను నేను ఏదో ఒక రోజు చేసి. అలాగే పిల్లలకైతే పెరుగుతో కూడా పెట్టచ్చు. చాలా హెల్దీ ఫుడ్ అండి, ట్రై చేసి చూడండి. మొలకెత్తిన పెసలు మనం స్టోర్ చేసుకోవాలి ఫ్రిడ్జ్లో పాడవకుండా జిగురు రాకుండా చేసుకోవాలంటే ఇలాగ ఒక ఎయిర్ టైట్నింగ్ డబ్బాలో అడుగున టిష్యూ పేపర్ వేసి ఈ మొలకల్ని మనం ఇందులో వే పెట్టి మళ్ళీ దాని మీద టిష్యూ పేపర్ పెట్టేసి దాన్ని గట్టిగా ఎయిర్ టైట్నింగ్ చేసేస్తే అసలు పాడవండి, చాలా చక్కగా ఉంటాయి. వారం పది రోజులకి ఒకసారి మనం మొలకలు తయారు చేసుకోవచ్చు. ఎలా నేను మొలకలు తయారు చేస్తానో ఈ వీడియో ఎండింగ్లో కూడా చూపిస్తాను, ఆ మొలకలు ఎలా చేశానో. Thank you. మీరు ఈ వీడియోని ఈ పరోటా ఎలా చేశానో చూసే వీడియో మీకు నచ్చినట్లయితే లైక్, షేర్, సబ్స్క్రైబ్, తప్పకుండా కామెంట్ చేయండి. మీ ఇంట్లో కూడా చేసి ట్రై చేసి మీ మీ ఫ్యామిలీ మెంబర్స్ అందరికీ తినిపించి ఒకసారి ఆ కామెంట్ నాకు కామెంట్ ద్వారా తెలియజేయండి. అందరూ తప్పకుండా కొత్త వాళ్ళు ఎవరైనా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్. Thank you.